ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మరో డీఎస్సీ టెట్ పరీక్షకు ప్రణాళిక ఖరారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలో మరో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసేందుకు రేవంత్ సర్కార్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. కాగా మరోసారి దాదాపు ఆరు వేల టీచర్ల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు కసరత్తులు చేస్తుంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇటీవలే మరో డీఎస్సీపై హామీ ఇవ్వగా, విద్యాశాఖ ఖాళీల ఉన్న ఖాళీలు ఎన్ని ఉన్నాయనే అంశంపై కసరత్తులు మొదలుపెట్టింది. ఈ మేరకు ప్రస్తుతం పదకొండు వేల అరవై రెండు పోస్టులు సంబంధించిన ప్రక్రియను సెప్టెంబర్ నెలలో పూర్తి చేసి అక్టోబర్ నెలాఖరు నాటికి జిల్లాల వారీగా నియామకాలను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే మరి మొత్తం ఎన్ని ఖాళీలు ఏంటి అనేది చూసేద్దాం. అప్పుడే కొత్త ఖాళీల సంఖ్యపై స్పష్టత. ఈ ప్రక్రియ పూర్తి కాగానే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లేదా ఇరవై ఐదు జనవరిలో కొత్త ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేసే యోచనలో ఉంది. అలాగే ఈ నోటిఫికేషన్కు ముందు మరోసారి టెట్ ఎగ్జామ్ నిర్వహించనున్నారు. డిఎస్సి పరీక్షకు మూడు లేదా రెండు నెలల ముందు టెట్ పరీక్షలను పెట్టేలా విద్యాశాఖ రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఉన్న ఖాళీలను భర్తీ చేస్తే గానీ కొత్తగా ఉండే ఖాళీల సంఖ్యపై స్పష్టత రానుంది. మరోవైపు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుండగా చాలా పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఖాళీగా ఉన్న అందుకు సరిపడా విద్యార్థులు లేరు. దీంతో క్రమబద్ధీకరణను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్న పాఠశాలలకు టీచర్లను బదిలీ చేయాలని సూచిస్తూ అని చూస్తోంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇలా ఉండగా తెలంగాణలోని యూనివర్సిటీలకు కొత్త వైస్ ఛాన్సలర్లను నియమించేందుకు సెర్చ్ కమిటీ సమావేశాలను పూర్తి చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఐఏఎస్ అధికారులు ఇన్ఛార్జీలు వ్యవహరిస్తుండగా వీసీల నియామకం కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. విశ్వవిద్యాలయాల వారీగా సెర్చ్ కమిటీలను ఏర్పాటు చేసింది. రెండు మూడు రోజుల కమిటీ ఈ కమిటీల సమావేశం షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. మరోవైపు వీసీలతో పాటు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్, సభ్యుల నియామకాలను చేపట్టేందుకు ప్రభుత్వం యోచిస్తోంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇది గొప్ప శుభవార్తనే డిఎస్సి వాళ్ళకి. So that's all.